శ్రీబుధకౌశిక మునివిరచితం శ్రీరామరక్షాస్తోత్రం పారాయణం ఓం శ్రీగణేశాయ నమ ఓం అస్య ం అయ్యీరామరక్షాస్తోత్రమంత్రుదకౌశిక ఋషి శ్రీసీతారామచంద్రో దేవత అనుష్టప్చందీతక్తి శ్రీమాన్ హనుమాన్ హనుమాకం శ్రీరామచంద్ర ప్రీత్యర్ధ రామరక్షాస్తోత్రజపే వినియోగ ధ్యానం ధ్యా దాజానుబాహు ద్రుతశరదనుషం బద్ధపద్మాసనస్థం పీతం వాసో వసనం నవకమలదలస్పర్దినేత్రం ప్రసన్నం వామాష్ణ సీతముఖక ళల్లో నీరతాభం నానాదీప్తం దతతమురు జటామండలం రామచంద్రం చరిత రఘునాథస్ శోటి ప్రవిస్తరం ఏకైకమక్షరం పుంసా మహాపాతకనాశనం ధ్యా నీలోపల శ్యామం రామం రాజీవలోచనం జానకీలక్ష్మణోపేతం సాసితూన సాసిూనధనుర్మాణపానీం నక్తం చరాంతకం స్వలీలయా జగత్రాతు మావిర్భూతమం విభుం రామలక్షాం పటేస్ ప్రాజా పాపగ్నిం సర్వకామదాం శిరో మే రాఘవక్పాతు కాళం దశరథాజ कौसल्येयो दृशौ पातु विश्वामित्रप्रियकृति भ्रूणं पातु मुखत्रातामुखं सौमित्रिवत्सलः जिह्वं विद्यानिधिः पातु कण्ठं भरतवन्दितः स्कन्दौ दिव्याविदः पातु भुजौ भग्नेशकार्मुकः करौ सीतापतिः पातु हृदयं जामदज्ञजित् मद्यं पातु करद्वंसि नाभिं जामवदाश्रयः सुग्रीवेशकिटकटीपातु सग्निने हनुमत्प्रभुः ऊरु रघुत्तमः पातु रक्षकुलविनाशकृत् जानुनी सेतुकृत्पातु जङ्गे दशमुखान्तकः పాదౌ విభీషణ శ్రీధ పాదు రామోకిలం వపు రామబలోపేతం రక్షా యస్సు పఠేత్ సచిరాయూసుఖీపుత్రీ విజయీ వినయీ భవత్ పాత భూత వ్యోమచారిణ షద్మారిణ న్రష్ుమస్ రక్షితం రామనామభి రాతి రామ భద్రేతి రామచంద్రేతి వాస్మరప్య పాపైర్ముక్తిం ముక్తి విందతితి जगज्जैत्रैकमन्त्रेण रामनाम्नाभिरक्षितं यः कण्ठे धारयत्त धारयेत्तस्य करस्ता सर्वसिद्धयः वज्रमञ्जरणामेदं यो रामकवचं स्मरेत् अव्याहताज्य सर्वत्र लभते जयमङ्गलम् आदिष्टवान् यदा स्वप्ने रामरक्षामिमां वरः తాఖవాన్ ప్రాత ప్రబుద్ధో బుధకౌశిక ఆరామ కల్పవృక్షాం విరా సకలాపదాస్త్రిలోకా రామశ్రీమాసన ప్రభు తరుణారూపసంపన్నౌ సుకర మహాబల పుండరీక విశాలాక్షరకృష్ణాంజినాంబరౌ ఫలమూలాసినౌధాత బ్రహ్మచారిణౌ పుత్రీ దశరథస్యత భ్రాతరౌ రామలక్ష్మౌ శరణ్యౌసం శ్రేష్టౌ సర్వనుష్మ कुलनिहन्तारौ त्रायेताम्नो रघु उत्तमौ आत्तसज्यधनुषाभिशुस्पृशा वक्षयासु गनिषङ्गसङ्गिनौ रक्षणाय मम रामलक्ष्मणा वग्रतपदि सदैव गच्छतां सन्नद्धः कवचीखड्गी चापबाणधरो युव गच्छन्मनोरथान्नश्च రామ పహదు సలక్ష్మణ రామో దాశరద్శూరోక్ష్మణాను చరోలి కహ పురుషపూర్ణ కౌసల్యేయో రఘూత్తమ నాక్షసవీరూర నిదనేీరం మహానాయకం కౌసల్యాతనయం పవిత్రచరిత వందేంబుదశ్యామలం దైత్యాం దైత్యాం నాశనార్ధం కరదూతనుషం శిస్తరక్షార్ధపాం యోగీనా మానసేందుమ్ముఖ ముఖకమలయావీక్షణం భక్తబంధుం వేదాంత వేద్యో యజ్ఞేశ పురాణపురుషోత్త జానకీవల్లభమాన ప్రమేయపరాక్రమేతన్ని జపేతం ముద్ధయాన్ శ్రద్ధయాన్విత అశ్వేధిం పుణ్యం సంపాతి న రామం దూర్వాదల శ్యామం పద్మాక్షం పీతవాస సంవంతి నామవిర్దివ్యైర్ణతే సంసారి నోనరామం లక్ష్మణపూర్వజం రఘువరం సీతపతి సందర ராஜேந்திரம் சத்யசந்தம் கா கருணவம் குணனி ரார்ந்திரம் சத்சந்தம் தசரம் சாந்தமூர் வந்தேலோக்கா ரகுக்கலம் ராவாரிம் ராமயமந்திரா வேதசே ரகுநாயய நாய சீத்தய நம ஸ்ரீராமராம ரகுனந்தீராமிரம శ్రీరామ రామ రణకర్కష రామ రామ శ్రీరామ రామశం రామ రామ మనసా శ్రీరామచంద్రశ మనసాస్మరామి శ్రీరామచంద్రశ వచసా గృణామి గృహామి శ్రీరామచంద్రశ శిరసా నమామి శ్రీరామచంద్రశ శరణం ప్రపద్యే మాతామో మత్పి్ర స్వామీ రామో మత్సారామచంద్రవస్వం మే రామచంద్రోదయాలు జనైవ జాన జానే దక్షిణే లక్ష్మణోయ వామే చ జ పురతో మాతిస్ వందే రఘునందనం లోరామం రణరంగధీరం రాజీవనేత్రం రఘువంశనాథం కారుణ్య రూపం శ్రీరామచంద్రం శరణం ప్రబే మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతా వరిష్టం వాతాత్మం వానరయూధముఖ్యం శ్రీరామదూతం శరణం ప్రపద్యే పూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుఖ్య కవితాకాం వందే వాల్మీకిలం ఆపదా भरतारं धतारं सर्वसंपदां लोकाभिरामं श्रीरामं कूयो भूयो नमामि यःम वर्जनं भववीजानामर्जनं सुखसंपदां तर्जनम यमदूतानां राम रामेति गर्जनं रामो राजमनिस्सदा विजयते रामं रमेशं भजे रामेनापिहता निशाचर चमू रामाय तस्मै नमः रामानास्ति परायणं परतरं रामस्य दासोम्यहं रामे चित्तलयः सदा भवतुमे गोराम महामुद्धरम श्रीराम రామ రామే రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే శ్రీరామ రామ రామే రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే శ్రీరామ రామ రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే